ఐదు వందల ఏళ్ల తర్వాత మనువాదులు మళ్లీ వచ్చారని కాంగ్రెస్ నేత ఉదిత్ రాజ్ చేసిన వ్యాఖ్యలపై అయోధ్య రామాలయ ప్రధాన పూజారి స్పందించారు. కాంగ్రెస్ నేత ఉదిత్ రాజ్ చేసిన వ్యాఖ్యలపై అయోధ్య రామాలయం ప్రధాన పూజారి సత్యేంద్ర దాస్ జీ మహారాజ్ స్పందించారు. ప్రధాని మోదీ సబ్కా సాత్ సబ్కా వికాస్ కోసం పనిచేస్తుంటే కాంగ్రెస్ పార్టీ మాత్రం పీఎంను విమర్శించడమే పనిగా పెట్టుకుందని అన్నారు. వారు ఎంత ప్రయత్నించినా అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదని చెప్పారు. ఎందుకంటే హస్తం పార్టీపై ప్రజలు విశ్వాసం కోల్పోయారని ఆరోపించారు. రెండు వేల ఇరవై నాలుగులోను తిరిగి బీజేపీ అధికారంలోకి వస్తుందని, నరేంద్ర మోదీ మళ్లీ ప్రధానమంత్రి కావడం ఖాయమని తెలిపారు. జనవరి ఇరవై రెండున జరగనున్న రామాలయ ప్రారంభోత్సవానికి పనులు ముమ్మరంగా సాగుతున్నట్లు వెల్లడించారు. మరోవైపు ఉదిత్ రాజ్ తన వ్యాఖ్యలపై స్పష్టతనిచ్చారు. తాను రామాలయాన్ని వ్యతిరేకించడం లేదని తెలిపారు. మనువాదుల గురించి ప్రస్తావిస్తే బీజేపీ అనుకూల మీడియాకు ఎందుకు కోపం వచ్చిందో అర్థం కావడం లేదన్నారు. నేను చేసిన ట్వీట్ను మరోసారి చూడాలని సూచించారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.